vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు అడ్వైజర్. ఈరోజు నేను చెప్పబోయే ఈ వీడియో అపార్ట్మెంట్ వాస్తు. అపార్ట్మెంట్ వాస్తు అనేటువంటిది మనము చాలా జాగ్రత్తగా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇండిపెండెన్స్గా హౌస్ నిర్మించుకోలేని వాళ్ళందరూ కూడా చాలామంది ఈ మధ్య అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుంటే సింపుల్గా సరిపోతుంది, సొంతంగా మనం ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న విషయం అని చాలామంది ఆలోచన చేస్తూ ఇలా ఫ్లాట్ల వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఒక అపార్ట్మెంట్ నిర్మించే వాళ్ళందరూ కూడా కరెక్ట్గా వాస్తుకు అనుగుణంగా నిర్మిస్తారనే గ్యారంటీ లేదు. మనము ఒక ఫ్లాట్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఒక వాస్తు అడ్వైజర్తో కనుక మనము సలహా తీసుకొని ఒకసారి మీరు చూపించిన తర్వాత ఆ ఫ్లాట్ తీసుకోవడము చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, అపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి దోషాలు చేస్తున్నారంటే మీరు చూడండి, కొన్ని విషయాలు నేను వెళ్ళి కొన్ని అపార్ట్మెంట్లకు చూసినప్పుడు కంపాస్కు అనుగుణంగా మనం చూసుకున్నప్పుడు ఆ నడకలు నెట్టు నైరుతిలో ఉండడం జరుగుతుంది. తీవ్రమైన, ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ నిర్మాణం అనేది ఒక కుటుంబానికి సంబంధించిన విషయం కాదు. ఎందుకంటే ఆ అపార్ట్మెంట్లో కొన్ని వందల మంది ఫ్యామిలీలు నివాసం ఉంటారు కాబట్టి ఆ ప్రభావం అనేది, ఆ చెడు ప్రభావం అనేది ఆ ఒక్క కుటుంబం మీద కాదు, వందల కుటుంబాలు కూడా స్ట్రగుల్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఈ విషయం నేను చెప్పడం లేదు, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఒక పత్రం విడుదల చేసింది. ఎక్కువ ఈ మధ్య కోర్టు కేసులు కానీ, భార్యాభర్తల మధ్య విడాకులు కానీ, లేదా తగాదాలు కానీ ఎక్కువ ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత పెరిగాయని ఒక రిపోర్టు విడుదల చేసింది. మనము దీన్ని దృష్టిలో పెట్టుకునే చెప్పవచ్చు. ఈ అంటుడిల్లు, అపార్ట్మెంట్ అంటేనే అంటుడిల్లు, లేదా ఆ అపార్ట్మెంటు ఒకవేళ ఈ విధంగా ఒక స్థలం ఉందనుకుంటే చూడండి, ఈ అపార్ట్మెంటుకు ఇలా నెట్టు నైరుతిలో నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్, ఈ అపార్ట్మెంటుకు ఇలా నెట్టు నైరుతిలో కనుక వాళ్ళు లిఫ్ట్ ఇచ్చినట్లయితే ఈ లిఫ్ట్ వల్ల దోషం జరుగుతుంది. అంటే ఈ లిఫ్ట్ వల్ల ఆ 100 కుటుంబాలు కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. తెలియని వారికే అర్థం కాని సమస్యలు, కొత్త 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 సమస్యలు జనరేట్ కావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఇలా నెట్టు నైరుతిలో లిఫ్ట్ ఇవ్వడం కానీ, ఈ లిఫ్ట్ వల్ల కంటే ఆ లిఫ్ట్కు పెట్టే గుంతల వల్ల, ఈ నెట్టు నైరుతిలో గుంతలు తీయడం వల్ల కానీ దోషాలు ఏర్పడుతున్నాయి. మనం కంపాస్కు అనుగుణంగా చూసినప్పుడు ఆ మెయిన్ గేట్లు అనేవి ఇలా నైరుతిలో కానీ, లేదా ఇలా దక్షిణ, ఇలా తూర్పు ఆగ్నేయంలో కానీ గేట్లు వాళ్ళు ఇవ్వడం ద్వారా నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇవి నీచ నడకలు అవుతాయి, ఇవి కూడా నీచ నడకలు అవుతాయి. ఎప్పటికైనా నెట్టు నైరుతిలో గుంతలు కానీ, ఇలా ఆగ్నేయంలో తూర్పు ఆగ్నేయంలో నడకలు కానీ, లేదా ఎక్కడ పడితే అక్కడ వాయువ్యంలో గుంతలు కానీ, ఈశాన్యంలో గుంతలు కానీ, అంటే ఈ లిఫ్ట్ కల్చర్ వచ్చిన తర్వాత ఈ లిఫ్టులకు తీసే గుంతల వల్ల దోషాలు ఏర్పడుతున్నాయి. మనం సరైన స్థానంలో వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. ఎప్పుడైతే ఇలాంటి నెగిటివ్ ప్లేసులలో వాళ్ళు ఏర్పాటు చేశారో ద్వారాలు కానీ, అంటే మెయిన్ గేట్లు కానీ, లేదా ఇలా లిఫ్ట్ కానీ, ఈ వ్యవస్థలు కనుక ఏర్పాటు చేసినట్లయితే ఆ ఫ్లాట్లో, ఆ అపార్ట్మెంట్లో నివసించే వారందరికీ కూడా ఎఫెక్టు జరుగుతూ ఉంది. ఒకవేళ ఇదివరకే చూడండి ఎలా ఉంటాయంటే, అపార్ట్మెంట్ నిర్మించే వ్యవస్థ ఇలా ఒక ఫ్లాట్ ఉందనుకుందాం, వారికి స్థలాలు వృధా కావద్దని ఒకవేళ ఇలా పెరుగుదలలు ఉంటాయి. ఇలా పెరుగుదలలైన స్థలాలు వాళ్ళు ఏం చేస్తారు, ఈ స్థలాన్ని విడిచిపెట్టడానికి వాళ్లకు మనసు ఒప్పక ఇది ఖరీదైన స్థలము, ఎందుకు దీన్ని విడిచిపెట్టాలా అని టోటల్ ఇక్కడ ఒక పిల్లర్ వేసి, ఇలా పిల్లర్ల వ్యవస్థ వేసి, ఇలా దీన్ని భీములు వేసి దీన్ని ఏం చేస్తున్నారు, యూటిలిటీ ఏరియా కిందికి కానీ బాల్కాన్ వ్యవస్థకు కానీ దీన్ని ఉపయోగిస్తున్నారు. ఇలా నీచ స్థానాలు పెరిగిన అటువంటి ఇళ్లలో ఇది ఏం జరుగుతుంది చూడండి, ఇలా క్రాస్ యాంగిల్ అవుతుంది, ఇలా ఎల్ షేపు. చాలామంది చూడండి ఇంకా బాల్కాన్ వ్యవస్థ కోసం ఇలా పెంచడము, లేదా ఈ పక్క నైరుతి ఇలా పెంచడము, ఆ యూటిలిటీ ఏరియా కిందికి ఇలా పెంచడము. అంటే నేనేమంటున్నానంటే ఆ నిర్మాణాలు అనేటువంటివి ఇలా ఎప్పటికీ ఎల్ షేప్ నిర్మాణాలు, ఇలా ఈ విధంగా ఎల్ షేప్ నిర్మాణాలు కానీ, ఇలా యూ షేప్ నిర్మాణాలు కానీ, ఇలా జీరో నిర్మాణాలు కానీ ఎప్పటికీ కూడా మేలు చేయవు. ఒక వాస్తుశాస్త్ర ప్రకారము ఎప్పటికైనా కూడా నిర్మాణాలు అనేటువంటివి ఎప్పటికైనా కూడా స్క్వేర్ are rectangle మాత్రమే ఉండాలి. ఖచ్చితంగా నాలుగు మూలలు సమానంగా ఉండాలా, ఏ ఒక్క మూల దెబ్బ తినకూడదు. వాయువ్యం కానీ, ఈశాన్యం కానీ, ఆగ్నేయం కానీ, నైరుతి కానీ, ఇలా ఏ ఒక్క మూల దెబ్బతిన్నా కూడా ఆ ఇల్లు కానీ, ఆ అపార్ట్మెంట్ కానీ, లేదా వారు కొనేటువంటి విల్లాలు కానీ, డూప్లెక్స్ హౌసులు కానీ, వేటికైనా కూడా ఈ ఫార్ములా వర్తిస్తుంది. ఒకటే ఫార్ములా, స్క్వేర్ are rectangle ఖచ్చితంగా ఉండి తీరాలా, నాలుగు మూలలు. ఒకవేళ ఇదివరకే మేము అపార్ట్మెంటు తెలిసో తెలియకో ఒకటి కొన్నాం సార్, మేము చేరినప్పటి నుంచి ఆ ఇంట్లో ఇబ్బందులు ఎదురవుతున్నారు అంటే చూడండి, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు ఇద్దరు ఉద్యోగస్తులే అయి ఉన్నప్పుడు వాళ్ళు ఏదో లోన్ తెచ్చుకొని లక్షల రూపాయలు ఆ అపార్ట్మెంట్, ఆ ఫ్లాట్ మీద వెచ్చించడం జరుగుతుంది. అంటే వాళ్ళ కోరిక, వాళ్ళ కళ అనేది ఒక ఫ్లాట్ తీసుకోవడం అనేది ఉండడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో, ఆ ఫ్లాట్లో చేరిన తర్వాత అంటే తీసుకున్న వెంటనే ఏవి కూడా నెగిటివ్ ఫలితాలు ఇవ్వవు. ఆ ఇంట్లో మనం నివాసం ఎప్పుడైతే చేయడం మొదలు పెట్టామో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వారు చేసిన అప్పులు చూడండి. ఇలా ఇల్లు వాళ్ళ ఫ్లాట్ ఉందనుకుందాము. ఈ ఫ్లాట్కు ఇలా ఈ ఏరియాలో ఇలా ఒక యూటిలిటీ ఏరియా కిందికి కానీ, లేదా ఈ ఏరియాలో ఒక టాయిలెట్ నిర్మాణం కానీ వాయువ్యంలో చేసినట్లయితే చూడండి, వారింట్లో నిత్యం తగాదాలే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మనశ్శాంతి ఉండదు. ఎప్పటికైనా మనము ఇలా ఓపెన్ బాల్కాన్ ఇవ్వాలనుకుంటే పూర్తి ఓపెన్ బాల్కాన్ ఉండే విధంగా మన ఫ్లాట్కు చూసుకోవాలి. ఎప్పుడే కానీ ఇలా సగ నిర్మాణాలు అనేవి మంచిది కాదు. ఎప్పటికైనా చూడండి, ఇట్లా పూర్తి బాల్కాన్ షేప్ ఎప్పటికిచ్చినా కూడా ఇలా పూర్తిగా ఉండే విధంగా మనము చేసుకోవాల్సి ఉంటుంది. ఏ ఫ్లాట్కైనా సరే, ఏ హౌస్కైనా సరే మనం ఏదో అందంగా ఉండాలా లేదా బాగా ఫ్యాషన్గా ఉండాలా ఇల్లు, ఈ విధంగా కట్టుకుంటే బాగుంటుందని ఎవరు చెప్పినా కానీ మీరు వినకండి. అటువంటి మాటలు విని మీ కుటుంబాలను నష్టపరచుకోకండి అని నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ నేను చెప్పేది ఏమంటే, మీరు ఫ్లాట్ కొన్న ఫ్లాట్ అంటే మీరు అపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత, అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకున్న తర్వాత ఆ ఫ్లాట్లో చేరిన తర్వాత మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీరు ఇంట్లో ఇలాంటి దోషాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇండిపెండెన్స్ హౌస్కి కానీ, అపార్ట్మెంటు కొన్న ఫ్లాట్లలో కానీ, లేదా డూప్లెక్స్ హౌసులకు కానీ, లేదా పెద్ద పెద్ద విల్లాలకు కానీ వేటికైనా సరే ఇప్పుడు నేను చెప్పే ఈ సూచనలు వర్తించడం జరుగుతుంది. చూడండి, ఎప్పటికైనా మనం తీసుకునే ఫ్లాట్ ఇలా కార్నర్ ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. ఒకవేళ మీరు చూడండి, ఇలా పూర్తి వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణాలు కానీ, ఇలా నెట్టు నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు కానీ, లేదా నీచ నడకలు ఇలా వాయువ్యంలో పెట్టుకున్నప్పుడు ఇక్కడి నుంచి ఇటు సైడ్ బాల్కాన్ వచ్చిందనుకోండి, ఇటు సైడ్ నుంచి డోర్లు ప్రధాన ద్వారాలు ఇవ్వడం జరుగుతుంది. వాయువ్యంలో దోషం ఏర్పడితే ఆ ఫ్లాట్లో కానీ ఆ ఇంట్లో కానీ ఎప్పటికైనా మనశ్శాంతులు ఉండవు. ఎప్పటికైనా కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య విడాకులు కానీ, లేదా ఆ సంబంధాలు వాళ్ళ బంధువుల మధ్య సంబంధాలు కానీ చిన్న భిన్నమయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎక్కువ కూడా చూడండి, వాళ్ళ ఇంటి చిల్డ్రన్స్, వాళ్ళ ఇంట్లో పిల్లల మధ్య సమస్యలు, అంటే ఆ పిల్లలు ఎటైనా వెళ్ళిపోవడం కానీ, వాళ్ళ కమ్యూనికేషన్, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావడం కానీ ఈ వాయువ్యం లోపం ఇస్తుంది. నెట్టు నైరుతిలో అయితే ఎప్పటికైనా చూడండి, ఆ ఇంట్లో ఇలా టాయిలెట్ నిర్మాణాలు కానీ, ఇలా గుంతలు కానీ, ఎప్పుడు కూడా ఇలా ఇక్కడ గుంతలు కానీ, ఇలా టాయిలెట్ నిర్మాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయడం నిషిద్ధము. ఆ ఇంట్లో యాక్సిడెంట్లు కానీ ఎక్కువ తరచూ జరుగుతున్నాయంటే లేదా ఆ ఇంట్లో పెద్దలకు యజమానులకు ప్రాణహాని జరిగిందంటే ఇలా నైరుతి లోపం ఆ ఫ్లాట్లో ఏర్పడినట్టే. ఇలా మీరు ఖచ్చితంగా చూడండి, ఈ కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు కానీ లేదా చిన్న చిన్న రూములు చేసి వాటికి మనం డోర్లు పెట్టడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఈ విధంగా నైరుతిని కాపాడుకోవాల్సి ఉంటుంది. వాయువ్యం ఇలా ఈశాన్యంలో కనుక మనం ఏదైనా సరే ఒక టాయిలెట్ నిర్మాణాలు కానీ లేదా ఆ ఇంట్లో ఈశాన్య మూల ఏదైనా బరువు వస్తువులు పెట్టడం కానీ లేదా చిన్న రూములు చేసి లాక్ చేయడం కానీ ఈశాన్యాన్ని ఎప్పుడు చేయవద్దు. ఓపెన్ ప్లేస్గానే ఉండాలా ఈశాన్య దిశలో. అంటే వారి ఫ్లాట్లో లోపల నేను చెప్తున్నాను. ఒకవేళ ఆ అపార్ట్మెంటు ఇక్కడ ఇక్కడ ఈ మధ్యలో పిల్లర్లు కనుక ఇచ్చినట్లయితే వారి ఈ అపార్ట్మెంట్కు లోపల భాగంలో ఇలా ఈశాన్యంలో కనుక గుంతలు తీసినట్లయితే, అంటే ఈశాన్యంలో గుంతలు ఎప్పుడు వస్తాయంటే వాళ్ళు లిఫ్ట్గా మనం ఉపయోగించుకున్నప్పుడు లిఫ్ట్ కిందికి మనం గుంతలు తీయడం జరుగుతుంది. అలా ఈశాన్యంలో గుంతలు తీయడం కానీ ఇలా నెట్టు నైరుతిలో గుంతలు తీయడం కానీ అది టోటల్ అపార్ట్మెంట్ కింది భాగంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ విధంగా గుంతలు తీయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో తీయవద్దు. ఈ టోటల్ అపార్ట్మెంటుకు నడకలు కూడా నీచ స్థానంలో ఉండకుండా చూసుకోవాలి. ఒక ఫ్లాటులో కూడా మీకు మీరుగా ఓన్గా అపార్ట్మెంటు లోపల మాత్రమే మీరు అంటే మీ తొలి నడక ఈశాన్యమైనప్పుడు ఈశాన్యం కానీ ఏదైనా కానీ ఇలా తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ లేదా దక్షిణ ఆగ్నేయం కానీ పడమర వాయువ్యం కానీ ఇలా ఏవైనా సరే నడకలు ఒకటే మీరు గుర్తు పెట్టుకోవాలా. మీరు ఉండే ఫ్లాటు ఇలా స్క్వేర్ మోడల్ ఉందా, స్క్వేర్ మోడల్ ఉన్న తర్వాత ఈ మూలలకు ఏవైనా రూములు కానీ ఏవైనా చేయడం జరిగిందా అంటే పెద్ద పెద్ద రూములను నేను చెప్పడం లేదు, టాయిలెట్ నిర్మాణాలు కానీ అలాంటివి ఏవైనా జరిగాయా అంటే మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ నిర్మాణాలు నైరుతి మూల అంటే నెట్టు నైరుతిలో కూడా ఏవి రావద్దు అని నేను చెప్తున్నాను. ఆ విధంగా ఏమైనా జరిగాయా లేదా మీరు చూడండి ఇలా క్రాసు ఎల్ యాంగిల్ అంటే మీకు బాల్కనీలు ఏవైనా ఇలా ఈశాన్య పెంపులు కానీ ఈ విధంగా వాయువ్య పెంపులు కానీ మీరు వ్యవస్థ కానీ లేదా యూటిలిటీ ఏరియా కిందికి ఇలా పెరగడం కానీ దీంతో ఇక్కడి నుంచి చూడండి వాయువ్యం ఇలా బాల్కనీ వ్యవస్థ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందంటే ఇలా వాయువ్యంలోంచి ఒక డోర్ ఇవ్వడం జరుగుతుంది. అలా విధంగా ఏమైనా వచ్చాయా అని మీరు అపార్ట్మెంట్లో ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి అపార్ట్మెంట్ విధానంలో ఏం చేస్తున్నారంటే మీరు చూడండి, ఎక్కువ ముఖ్యంగా అపార్ట్మెంట్ వ్యవస్థలో ఫ్లాట్లలో జరిగే తప్పులు ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా ఉత్తరం నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా మధ్య ద్వారాలు, ఇలా మధ్యస్థానాలలో ఎప్పుడూ కూడా టాయిలెట్ నిర్మాణాలు నిషిద్ధం. ఉత్తర మధ్యస్థానం కానీ తూర్పు మధ్యస్థానం కానీ టాయిలెట్ నిర్మాణాలు కనుక జరిగినట్లయితే ఆ ఇంట్లో తీవ్రమైన నష్టాలు ఖచ్చితంగా గురవుతారు. వారు చేసి అప్పులు చేసి కొన్నటువంటి ఫ్లాట్లో వాళ్లకు కనీసం నిదురైనా సరిత పట్టక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ అప్పులు తీరక వారి కష్టానికి తగ్గ ఫలితాలు అనుభవించక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వారి కుటుంబాలలో తరచూ తగాదాలకు కూడా ఇలాంటి టాయిలెట్ అంటే తూర్పు మధ్యస్థానం కానీ ఉత్తర మధ్యస్థానం కానీ నిర్మాణాలు జరిగినప్పుడు ఆ ఇల్లు, ఆ ఫ్లాట్లు చాలా ఇబ్బందులు జరుగుతారు. ఈ వ్యవస్థ అనేది మీరు కింద ఇండిపెండెన్స్ హౌస్కి కానీ లేదా డూప్లెక్స్ హౌస్కి కానీ లేదా ఇతర విల్లాలకు కానీ ఏవైనా సరే మీరు కట్టుకునే వ్యవస్థ ఏదైనా సరే నేను చెప్పే ఈ సూచనలు ఖచ్చితంగా పాటించవలసిందే. ఈ విధంగా ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. కాబట్టి నేను మొదట ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏదంటే ఇండిపెండెంట్ హౌస్. ఇండిపెండెంట్ హౌస్కు మాత్రమే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అదైతే మనము ఒక ఫ్లాట్ తీసుకున్నప్పుడు, ఒక స్థలం తీసుకున్నప్పుడు మనకు ఒక వాస్తును ఏది మీరు తీసుకున్నా ఖచ్చితంగా సెకండ్ ఒపీనియన్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక వాస్తు అడ్వైజర్ మాత్రమే మీకు ఈ స్థలం సరైన దిశలో ఉందా, సరైన డిగ్రీలకు ఉందా, మీరు కట్టేటువంటి ఇల్లు సరైన విధంగా ఉందా, మీరు అపార్ట్మెంట్ తీసుకున్నా సరే ఒకవేళ ఆ అపార్ట్మెంటు పూర్తి కారణం మొత్తం కూడా ఆ అపార్ట్మెంట్ వ్యవస్థ పూర్తి కూడా ఏ విధంగా ఉందని కనీసం మీరు తీసుకునే ఫ్లాట్ వరకన్నా వాస్తుకు అనుగుణంగా ఉందా అనేదన్నా కనీసం చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అదేవిధంగా నేను మొదట ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇండిపెండెన్స్ హౌస్ అని నేను చెప్పాను కదా. ఇండిపెండెన్స్ హౌస్ మీరు సొంతంగా అంత డబ్బు వెచ్చించలేనప్పుడు ఇలా ఫ్లాట్ కానీ లేదా G+1, 2, 3, 4 ఇలా కట్టడం జరుగుతూ ఉంది. అటువంటి బిల్డింగ్లో కనుక మీరు తీసుకున్నట్లయితే పూర్తి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు G+1, 2, 3 నేను చెప్తున్నానంటే ఇలా పూర్తి వాటి ప్రతి అంతస్తుకు ఒక ఫ్యామిలీ మాత్రమే ఉండడం జరుగుతుంది ఆ బిల్డింగ్లో. అటువంటప్పుడు ఏం జరుగుతుంది, ఇలా పూర్తి నాలుగు దిక్కుల నుంచి ఈ విధంగా పూర్తి నాలుగు దిక్కుల నుంచి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఆ ఫ్లాట్కు బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు మొదటి అంతస్తు అయినా కానీ రెండో అంతస్తు అయినా కానీ మూడు కానీ ఏదైనా తీసుకోండి, ఒక అంతస్తుకు ఒక కుటుంబం మాత్రమే నివసిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు తీసుకున్నా కూడా అంటే ఆ బిల్డింగ్కు ఒక ప్రాంగణం ఉంటుంది. మనం సరైన స్థానంలో కనుక హోల్స్ కానీ గేట్లు కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ వ్యవస్థ బాగుంటుంది. చుట్టుపక్కల నలుదిశల నుంచి తూర్పు నుంచి మంచి కిరణాలు మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఉత్తరం నుంచి పాజిటివ్ ఎనర్జీ లేదా దక్షిణం కానీ పడమర కానీ ఇలా చుట్టుపక్కల నలుదిశల నుంచి మనకు గాలి వెలుతురు ధారాళంగా ఆ ఇంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఒకవేళ బిల్డింగ్లో ఒకటే అంతస్తు ఉన్నటువంటి బిల్డింగ్లో మీరు తీసుకున్నా కూడా ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఒక విల్లా అయినా సరే, ఒక డూప్లెక్స్ హౌస్ అయినా సరే మీరు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి, అంటే మాకు లేదు సార్ అంత డబ్బు మేము పెట్టుబడి పెట్టలేము, మేము ఇబ్బందులుగా ఉంది మా పరిస్థితి, ఇంతవరకే మేము పరిమితం అన్నప్పుడు మీరు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా తీసుకోండి. ఎప్పుడైనా మీరు అపార్ట్మెంట్ తీసుకునేటప్పుడు ఇలా ఎల్ యాంగిల్ అంటే ఈ విధంగా వచ్చి ఈ విధంగా ఉన్న నిర్మాణాలు కానీ, ఇలా జీరో కట్ నిర్మాణాలు కానీ, ఇలా చతుర్ముఖ నిర్మాణాలు కానీ లేకుండా కరెక్ట్గా స్క్వేర్ మోడల్ ఉన్నటువంటి ఫ్లాట్కు అపార్ట్మెంట్కే మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అప్పుడే ఆ అపార్ట్మెంట్ కానీ మీరు తీసుకున్న ఫ్లాట్ కానీ బాగుంటుంది. నేను చెప్పేది ఒక్కటే, మీరు ఏది కొన్నా ఏది తీసుకున్నా ఒక వాస్తు అడ్వైజర్ను మీరు సంప్రదించి కనుక మీరు లక్షల డబ్బు పోసి ఎలాగో కొంటున్నారు కాబట్టి ఒక వాస్తు అడ్వైజర్, ఒక మంచి వాస్తు అడ్వైజర్ ద్వారా మీరు పరిశీలన కనుక చేసుకున్నట్లయితే మీరు కొన్నటువంటి ఇంట్లో సుఖశాంతులతో ఉంటారని నేను చెప్పగలుగుతాను. కాబట్టి ఒక వాస్తుకు అనుగుణంగా ఇల్లు కనుక మనం నిర్మించుకోవడం కానీ, ఒక ఫ్లాట్ తీసుకోవడం కానీ ఇలా అపార్ట్మెంట్లలోనే ఎక్కువ జరుగుతున్నాయి, చిన్న భిన్నం అవుతున్నాయి కుటుంబాలు అంటే ప్రధాన కారణము అవి ఒకదానికి ఒకటి అంటుడిల్లు దోషం కావచ్చు, లేదా ఆ అపార్ట్మెంట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో తీసినటువంటి లిఫ్ట్ కోసం తీసినటువంటి గుంతలు కావచ్చు, ఆ ప్రధాన ద్వారాలు గేట్లు కావచ్చు, పెట్టినటువంటి దిశలు సరైన దిశలో లేకపోతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ అపార్ట్మెంట్ లోపల ఫ్లాట్ లోపల కూడా ఇలాంటి సమస్యలు లేకుండా జాగ్రత్త పడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇతరత్ర ఎటువంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో నన్ను అడగండి. మీకు ఎలాంటి వాస్తు సలహాలు కావాలన్నా, మీకు నా వాస్తు అడ్వైజ్ అవసరమైతే ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ వివరాలు నాకు తెలియజేయండి. లేదా మీ ఇంటి ప్లానింగ్కు ఏవైనా వాస్తు సలహాలు కావాలంటే మీ ప్లానింగ్ నాకు పంపించినట్లయితే నేను వాటికి సరియైన మార్పులు వాస్తు ప్రకారం చేసి మీకు అందించగలుగుతాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు అడ్వైజర్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.